ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఆగస్టు నెలలో కుంభరాశి వారి జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇద్దరు మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. దానికి గల కారణం తెలుసుకోండి, ముందుగా జాగ్రత్త పడండి. అదేవిధంగా ఈ యొక్క విషయాలతో పాటుగా మీకు ఎటువంటి కష్ట నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. వాక్చాతుర్యం, గణితం, విద్య ఇటువంటి అంశాల్లో కుంభరాశిలో పుట్టిన జాతకులు ఎక్కువగా చాలా చక్కగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎంతో తెలివితేటలతో చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటాడు. వీరిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏంటంటే ఏ పని అయినా లేదా ఎటువంటి వ్యవహారమైనా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. కుంభరాశి వారు ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచన కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలైతే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని సంతోషపెట్టాలని వీళ్ళు చూస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ని సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఉన్నత పదవులను అలంకరించి ఈ యొక్క రాశి జాతకులు ప్రాక్టికల్గా, సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధన ఆర్జన అనేది చేకూరుతుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందుండే కుంభరాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా వీరు గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ పనినైనా చాలా కృషితోనే అంటే కష్టపడి పని చేయాలని ఆలోచన చేస్తూ ఉంటారు. జీవితంలో తాము ఎంచుకున్న లక్ష్యం వైపు ముందుకు సాగిపోతుంటారు. వారి యొక్క ఊహ భావమే వారిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఇకపోతే ఈ యొక్క కుంభరాశి జాతకులు తమ చుట్టూ ఉన్న వ్యక్తులని తమ ప్రవర్తనతో ఆకట్టుకుంటారు. ఈ యొక్క ఆడవారి గురించి చెప్పుకోవాలంటే ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మగవారైతే మాత్రం అందుకు ప్రయత్నాలు కాస్త ఎక్కువగా చేస్తుంటారు. ఇంకా ఈ రోజుల్లో పుట్టిన జాతకులు మితమైనటువంటి ఆహారంతో పాటుగా ఆరోగ్యం పట్ల చక్కగా జాగ్రత్తలు వహిస్తూ ఎటువంటి వ్యాధుల దరి చేరకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించి సరైన డెసిషన్ తీసుకుంటారు. సిచ్యువేషన్కి అనుకూలంగా తాము మలుచుకోవడంలో వీరికి చాతుర్యం ఎక్కువగానే ఉంటుంది. అనుకున్నది సాధించేంత వరకు ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వం ఇవ్వకుండా వాటిని అమలు పెట్టడంపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఇంకా కుంభరాశిలో పుట్టిన జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని చాలా ఆనందంగా ఆస్వాదిస్తారు. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చాలా చక్కగా రాణిస్తారు. ఇక కుంభరాశిలో జన్మించిన ప్రతి వ్యక్తి కూడా నీతి నిజాయితీలకి ప్రాముఖ్యత ఇస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించడంలో వీరు ఆసక్తిని అంటే ఇంట్రెస్ట్ని కనబరుస్తారు. సంగీతం వంటి కళల్లో కూడా వీరికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ యొక్క జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందుతుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని స్టార్ట్ చేయలేరు. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకుని కుంభరాశి వారు వాక్చాతుర్యంతో అందరినీ సంతోషింపజేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు. గౌరవ మర్యాదల కోసం పాటుపడతారు. ఇతరులు చిన్న మాట అన్నా సహించరు. స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇకపోతే ఈ రాశివారు దాదాపు అన్ని విషయాల్లో సక్సెస్ అవుతారు. సమాజంలో ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని విసిగించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తాము మార్చుకునే సత్తా ఈ కుంభరాశి వారికి ఉంటుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఇకపోతే ఆగస్టు నెలలో కుంభరాశి వారికి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి ఎన్నో ఏళ్ళుగా వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. అసలు ఇంతకీ వారు ఎవరంటే మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, లేదా మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా. వారు మీ ఇంటిని ఎప్పటి నుంచో సర్వనాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. కుంభరాశి వారిని ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ మనిషి అన్ని రకాలుగా నష్టం చేయాలని చూస్తున్నారు. నిజమండి, మీరు విన్నది నిజమే. కానీ గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి చుట్టుపక్కల వారు కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేస్తున్న ఆఫీస్లో మీరు ఎంతో క్లోజ్గా ఉండే చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, మీరు బిజినెస్ చేస్తుంటే అక్కడ ఉన్న వ్యక్తులు కావచ్చు, అలాగే మీ చుట్టుపక్కల ఉండే పొరుగు వ్యక్తులు కూడా కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి అసూయపడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా కావచ్చు, మీరు ఎప్పుడు నాశనం అవుతారా అని వెయిట్ చేస్తున్నారు. ఎన్నో కలలతో, వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారనమాట మీ యొక్క నాశనాన్ని చూడడానికి. కాబట్టి కుంభరాశి వ్యక్తులు నేటి నుంచి అలాంటి వారిని గుర్తించి వారికి మీరు వీలైనంత వరకు దూరంగా ఉండండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు తలబెట్టబోయే ముప్పు నుంచి మీరు తప్పించుకోవచ్చు. లేకపోతే కుంభరాశి జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలు చేయండి చాలు, మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడతారు. అనేక రంగాల్లో కూడా మంచి ఉన్నత ఫలితాలు సాధిస్తారు. మరియు మనం పరిహారాలు చూసేద్దాం. ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం కుంభరాశి వారికి ఎంతో మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్యారాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు.
గురువారం చేసే విష్ణు పూజ మీకు చాలా మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను అంటే స్వీట్స్ను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. లేకపోతే మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరం సమర్పించండి. ఇకపోతే ఎరుపు రంగు రుమాలు అంటే ఎరుపు రంగు రెడ్ కలర్లో ఉండే కర్చీఫ్ని మీ జేబులో ఉంచుకోండి. ఎందుకంటే మీకు లక్ను తీసుకొస్తుంది, ఎంత అదృష్టాన్ని పొందుతారు. ఇకపోతే శనివారాల్లో ఆలయంలో పురోహితులకు బెల్లం నువ్వులు అంటే నల్ల నువ్వులను దానం చేయండి, మంచి జరుగుతుంది, చెడు నుంచి కూడా బయటపడతారు. ఇంకపోతే కుంభరాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయి, వ్యాపారం బాగా కలిసి వస్తుంది. గణపతి ఆరాధన వలన ఎన్నో ప్రాబ్లమ్స్ని అధిగమిస్తారు. అలాగే మీరు ఎదుర్కోబోయే కోలుకోలేని దెబ్బ నుంచి కూడా బయటపడతారు. కుంభరాశి వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీంతోపాటు శుక్రవారం కూడా అదృష్టవంతమైన రోజు. అయితే మంగళవారం మాత్రం ఆ శుభదినం. ఆ రోజు ఏ పని కూడా స్టార్ట్ చేయకండి, అస్సలు చేయకండి. అలాగే శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యలు, ఇబ్బందుల నుండి రిలీఫ్ని పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది. కుంభరాశి వారు విష్ణు సహస్రనామాలు పాటిస్తూ విష్ణుమూర్తిని ఆరాధించండి. ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ యొక్క రాశివారు ఎరుపు దారం అంటే మీ మెడపై వెండి లేదా రాగితో చేసిన దుర్గామాత లాకెట్ను ధరించండి. దుర్గామాతను క్రమం తప్పకుండా దర్శించుకోండి. దుర్గామాతను మంత్రాలతో, స్తోత్రాలతో ఆరాధించడం వల్ల ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి జాతకం అద్భుతంగా ఉంటుంది. అలాగే కోలుకోలేని దెబ్బ నుంచి ఇట్టే తప్పించుకుంటారు. కాబట్టి మీరు కష్ట నష్టాల నుంచి బయటపడాలి అని అనుకుంటే కనుక కుంభరాశి వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతను నిత్యం పూజించండి. అప్పుడు ఎటువంటి సమస్యలు దరిచేరవు. ఆగస్టు నెలలో కుంభరాశి వారి జీవితంలో జరగబోయే అద్భుత సంఘటనలు. అలాగే కుంభరాశి వారికి ఆగస్టు నెలలో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఎన్నో రకాలుగా ఒకానొక గ్రహం మీకు మార్పులు తీసుకురాబోతుంది. మరి కుంభరాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఏ గ్రహం మీకు అదృష్టం తీసుకురాబోతుంది? మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు పాటించాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. వీరు ఉన్నత పదవులను అలంకరించే జాతకులుగా ఉంటారనమాట. ఈ యొక్క రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు, సిస్టమేటిక్గా ఉంటారు, పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చూస్తూ ఉంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను ఈజీగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకి ఒత్తిడికి లోనవుతుంటారు. గౌరవ మర్యాదల కోసం పాటుపడుతుంటారు. ఇతరులు చిన్న మాటన్నా పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరుల తప్పును ఈజీగా ఎత్తి చూపే ఈ జాతకులు తమ తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకోరు. ఇదొక్కటే వీరిలో డిఫాల్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక మహిళలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే భాగస్వాములను తమ చేతుల్లో అంటే తమ యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటారు. ఆ విషయంలో సక్సెస్ అవుతారు కూడా. సమాజంలో ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. సైలెంట్గా వారి పనులు వారు చేసుకుంటూ ముందుకు వెళ్తుంటారు. కుంభరాశి వారు ఎక్కువగా కష్టపడే స్వభావం ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. క్రమబద్ధమైన జీవన శైలిని కలిగి ఉంటారు. స్పష్టమైన భావాలను ఇష్టపడతారు. గొప్ప ఆస్తిని కూడా పొందగలరు. తెలివైన జోకులతో ప్రజలను, వారి చుట్టూ ఉన్న వ్యక్తులను చాలా సులభంగా నవ్విస్తుంటారు. కుంభరాశి వ్యక్తులు వారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఏ పనిలోనైనా సరే పరిణితి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకమని వారు నమ్ముతుంటారు. తమ లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కొక్కసారి అహంకారులుగా కూడా పిలుస్తూ ఉంటారు. అంటే వీరి స్వభావం పైకి చూపించే స్వభావం అనేది అహంకారం చూపిస్తున్నట్లుగా కొంతమంది అంటూ ఉంటారనమాట. అయితే కుంభరాశి వారు స్నేహితులుగా అందరికీ సహాయం చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరి సమస్యలను పరిష్కరిస్తారు. అంతేకాదు, స్నేహితుల యొక్క మాటలు వినడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉంటారు. వారి కష్టాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. గొప్ప మార్గదర్శకత్వం అందిస్తారు. ప్రేమ విషయానికి వస్తే తటస్థంగా ఉంటారు. ఎందుకంటే వారికి ఏం కావాలో వారికి బాగా తెలుసు. ఎవరితో రాజీ పడరు. తమ విలువలను తగ్గించుకోవడానికి అస్సలు ఇష్టపడరు. నిబద్ధతతో కూడిన సంబంధాన్ని కోరుకుంటారు. తీవ్రమైన అంకితమైన భాగస్వాములను ఇష్టపడతారు. ప్రేమికులుగా కుంభరాశి వారు చాలా సరదాగా ఉంటారు. జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో వారికి బాగా తెలుసు. అందుకే జీవిత భాగస్వామితో కలిసి కొత్త సాహసాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇకపోతే కుంభరాశి వారికి ఆగస్టు నెలలో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఎగిరి గంతేస్తారని చెప్పాలి. అందుకు కారణం ఎవరంటే బృహస్పతి. అవును, దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో బృహస్పతికి ఒక ముఖ్యమైన స్థానం అనేది ఉంటుంది. దేవగురువు అంటే బృహస్పతి. అంటే ఈ బృహస్పతి తిరోగమనం కారణంగా కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. కుంభరాశి జాతకుల వారికి అదృష్టం పట్టబోతుంది. మెయిన్గా చెప్పాలి అంటే ఆగస్టు నెలకి సంబంధించి చూస్తే మీకు మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. బృహస్పతి తిరోగమనం సంచారం కారణంగా కుంభరాశి వారికి ఊహించని అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు సంపద బాగా కలిసి వస్తుంది. ఏ పని చేపట్టినా అందులో సక్సెస్ని సాధిస్తారు. బృహస్పతి తిరోగమనం కుంభరాశి వారికి ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. మీరు ఈ టైంలో ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులను కూడా పూర్తి చేయగలుగుతారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు అధిక లాభాలను పొందుతారు. ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. కానీ వాస్తవానికి బృహస్పతి తిరోగమనం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు చేతికి వస్తుంది. మీరు ఏ లక్ష్యాలను నిర్దేశించుకున్నా విజయం ఖచ్చితంగా సాధిస్తారు. 100% సక్సెస్ని చూస్తారు. వ్యాపారం చేసే వ్యాపారులు మంచి ప్రాఫిట్స్ని గెయిన్ చేస్తారు. అలాగే కుంభరాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ని అందుకుంటారు. మీరు ఈ టైంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ని తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం.
చేపట్టిన ప్రతి బిజినెస్లో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ని పొందుతారు. వ్యాపారపరంగా మేషరాశి వారికి ఎంతో మంచి సమయం. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్న ఈ రాశి కుంభరాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాండ్లని ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ అనేది వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి గాను బాగా హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ టైంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ అనేది పొందే ఛాన్స్ కూడా, అంటే కాంట్రాక్ట్ అనేది వస్తుంది. మీకు ఈ సమయంలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మంచి ఆదాయం లభిస్తుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు మాత్రం ఈ సమయం అంత అనుకూలంగా లేదు అంటున్నారు పండితులు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందంపై చేసేటటువంటి సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి కుంభరాశి వారు దూరంగా ఉంటే మంచిది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ కుంభరాశి వారికి ఇంతకంటే మంచి నెల మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారు ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలి అని నేను కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరబోతుంది. అంటే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి హౌస్ని సొంతం చేసుకుంటారు, చాలా సంతోషంగా జీవిస్తారు. లేకపోతే బృహస్పతి తిరోగమనం కుంభరాశికి ఈ సమయంలో మంచి పురోగతిని సాధిస్తారు. మీకు ఆగస్టు నెలతో పాటుగా వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నూతన ఆదాయ మార్గాలు బాగా తెరుచుకోవడం వల్ల మీకు ఆదాయం చక్కగా వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు బాగా కలిసి వస్తుందని ఊహించని ప్రాఫిట్స్ని పొందుతారు. ఇలా కుంభరాశి జాతకులు అనేక లాభాలు పొందబోతున్నారు. అలాగే కెరియర్లో అపారమైన ఫ్యూచర్లను పొందుకోబోతున్నారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలను అందుకుంటారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు మీ యొక్క కెరియర్కు చాలా ఉపయోగపడతాయి. ఉద్యోగం చేసే కుంభరాశి వారికి ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ఇలా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు వృత్తి, ఉద్యోగ, వర్తక వ్యాపారాల్లో ఎన్నో రకాలుగా విజయాలను సాధిస్తారు. ఇకపోతే కుంభరాశికి చెందిన వారు ఎవరైతే కష్ట నష్టాలతో బాధపడుతున్నారు అటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా కుంభరాశికి చెందిన జాతకులు గుర్తుపెట్టుకోండి, మీ కష్టాల సమస్య నుంచి బయటపడాలంటే గోమాతకు మీరు వీలైనంత వరకు ఎంతైతే కుదురుతుందో అంతవరకు గోమాతకు ఏదైనా పెట్టడానికి ప్రయత్నాలు చేయండి. అంటే ఆకుకూరలు కానివ్వండి, అరటి పండ్లు కానివ్వండి, ఇలాంటివి పెట్టడం వల్ల మీకున్న సమస్యలు తీరుతాయి. అదేవిధంగా శని గ్రహాన్ని నిత్యం పూజించండి. దీనివల్ల మీరు రిలీఫ్ని పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పట్టే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ అనేది ముందుగా మీకు వస్తుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి ఆ తర్వాత వీడియోని చూడడానికి ప్రయత్నం చేయండి.